హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మంత్రజలం. రచించిన వారు పి శేఖర్ బాబు గారు. సప్త సాగరాలు కలిసే చోట, బ్రహ్మాండమైన అలలు భవన ప్రాకారాలకి బలంగా ఢీకొనే చోట, ఏడు సముద్రాల నిరంతర ఘోషతో సాగర గగనాలు రెండు అనుక్షణము ప్రతిధ్వనించే చోట, జలాలు నిరంతర తాకిడికి ఛేదించకుండా లోహ భవన నిర్మాణం గావించుకొని అందులో తన ఆరాధ్య దైవము కరాళీమాతను ఆరాధిస్తూ తన ఆలయ సిద్ధికి నిరంతరము ఆ దేవతారాధనలోనే గడుపుతున్నాడు. గురుద్రోహం చేసి మంత్రపూరితమైన గురువు దండ కమండలాల్ని అపహరించి తన కోరిక తీర్చుకునేందుకు నిరంతర క్షుద్ర దేవతా ధ్యానంలో గడుపుతూ ఆ దేవతల ప్రీతికై నర జంతు బలుల్ని ఇస్తూ ఆ రక్తంతో కరాళీని అభిషేకిస్తూ ఆమె ప్రసన్నత కొరకు పరితపిస్తున్నాడు ఆ కపాల మాంత్రికుడు. క్షుద్రదేవతలు ప్రత్యక్షమయ్యి కొన్ని శక్తులు ప్రదానం చేశాయి. కానీ ఇంకా రక్త కరాళి మాత్రము ప్రసన్నం కాలేదు. కపాల మాంత్రికునికి ఎన్ని సంవత్సరాలుంటాయో ఎవరికీ తెలీదు. తనకున్న శక్తులతో లోహభవనము అపూర్వంగా నిర్మించాడు. అయితే ఆ భవనానికి రెక్కలు వచ్చి తలుచుకున్నప్పుడు పద్నాలుగు లోకాలు తిరిగి రావాలని అద్భుత సౌందర్యవతి అర్ధాంగిగా సదా ఎల్లకాలము స్వర్గ సౌఖ్యాలు అనుభవిస్తూ తరగని యవ్వనంతో అసమానమైన బలపరాక్రమాలతో అమృతపానం చేసిన దేవతలతో సరిసమానంగా తూలతూగాలని, సర్వచరాచర ప్రపంచంలో ఎవరిచేత చావు లేకుండా వరం పొందాలని కపాల మాంత్రికుని ఆకాంక్ష. ఎంతకాలం ఆరాధించినా కరాళి ప్రత్యక్షం కాకపోవడంతో తను ముందుగా నిర్ణయించుకున్న గడువు చైత్ర బహుళ అమావాస్య ఆదివారం అర్ధరాత్రి ఆ దేవిని ప్రత్యక్షం చేసుకునేందుకు చివరి గడువుగా నిర్ణయించుకున్నాడు. అమావాస్య ఉదయము ప్రారంభించిన పూజ నిర్విరామంగా సాగిస్తూనే ఉన్నాడు. జంతువుల తలలు ఒక్కొక్కటిగా తెగుతున్నాయి. ఆ పూజాగృహం అంతా రక్తమయమైపోయింది. కాపాలికుని వస్త్రాలు, శరీరము, దేవి విగ్రహము మొత్తము రక్తమయమైపోయాయి. కాపాలికుడు మోకాళ్ల లోతు రక్తంతో ఉండి పూజ సాగిస్తున్నాడు. క్రమంగా రాత్రి అయింది, అర్ధరాత్రి అయింది. ఇక కాపాలికుని ఓర్పు నశించింది. ఇన్ని సంవత్సరాల నా పూజ వృధా అయింది. నిన్ను ధ్వంసం చేసి నేను పొడుచుకుంటాను అంటూ కత్తినెత్తి విగ్రహం శిరస్సు ఖండించబోయాడు. ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లే శబ్దాలు, సప్త సాగర అలల ఘోషను మించిపోయి కళ్ళు మిరిమిట్లు గొలిపే మెరుపులతో విగ్రహం నుంచి ఎనిమిది చేతులతో భయంకర వదనంతో రక్తం స్రవిస్తున్న నాలుకతో ప్రత్యక్షమైంది కరాళి. కపాల, నా మీదనే కత్తి ఎత్తావు. నీ కోరిక నెరవేరాలంటే మరికొంత ఆరాధన అవసరం. నీ వరం చేత జనించిన రాకుమార్తెను నాకు అర్పిస్తే నీ కోరిక నెరవేరుతుంది. అయితే నువ్వు నా మీదనే కత్తిని ఎత్తినందుకు ఫలితం కూడా అనుభవిస్తావు అని అదృశ్యమైపోయింది.
మాంత్రికుడు వెంటనే తన ఆధీనంలో ఉన్న ఒక పెద్ద మందసాన్ని తెరిచాడు. అందులో ఒక దర్పణాన్ని ఇవతలకు లాగాడు. అద్భుత దర్పణమా, అమ్మ చెప్పిన సంతాన విహీనుడైన మహారాజెవరు అని తన మంత్రదండాన్ని ముమ్మూరా తిప్పాడు. కోసల ప్రభువు సోమదేవుడు, భార్య అఖిలాండేశ్వరి. వారికి సంతానం తప్ప అన్నీ ఉన్నాయి. సంతానం కోసము వారు చెయ్యని పూజలు లేవు, నోయని నోములు లేవు. ఆ రోజు సభ చేసి ఉన్న సోమదేవుడు అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. కనుక మోక్షం పొందటం కోసము రాజ్యాన్ని త్యజించి వానప్రస్థాశ్రమాన్ని స్వీకరిస్తానని అందుకు ముహూర్తం నిర్ణయించమని పండితులను అడిగాడు. వారు ఎన్ని విధాలా బ్రతిమిలాడినా మహారాజు వినకపోవటం వలన నెల రోజుల గడువుతో మహారాజు వానప్రస్థాశ్రమ స్వీకారానికి ముహూర్తం నిర్ణయించి ఈలోగా ఐరావతం ఎవరి మెడలో పూలమాల వేస్తుందో వారిని రాజ్యాభిషక్తులు గావించాలని నిర్ణయించారు. జై కరాళి, ఇదే మంచి అవకాశం అంటూ కనులు మూసుకొని ధ్యానించాడు మాంత్రికుడు. మునిపుంగవుడుగా మారి పూజాగృహం నుంచి వెలుపలికి వచ్చి గగనానికి ఎగిరాడు. ప్రభు, గగన విహారీ మహాశక్తివంతుడైన మునీశ్వరులు మన ఉద్యానవనంలో దిగారు అంటూ వార్తాభటులు విన్నవించారు. గగన విహారంలో దయచేశారా? అయితే తప్పకుండా దర్శనం చేసుకోవలసిందే అంటూ సోమదేవుడు మహారాణి అఖిలాండేశ్వరితో పాటు మంత్రి దండనాయకులతో రాజగురువుతో ఉద్యానవనానికి బయలుదేరాడు. తన పాదాల మీద వాలిన రాజదంపతుల వంక చూశాడు మౌని వేషధారి మాంత్రికుడు. ఒక్కసారిగా కన్ను చెదిరింది, గుండె లయ తప్పింది. అఖిలాండేశ్వరి అందము మాంత్రికుణ్ణి మైమరిపింపజేసింది. అంతలోనే తేరుకొని, రాజా, మీ బాధ అర్థమైంది. ఈ పండు ఆరగిస్తే రాణి గర్భం ధరించి అందాల బాలికను ప్రసవిస్తుంది. మీకు పుత్రికా యోగమే తప్ప పుత్రయోగం లేదు. ఆ బాలికనే రాజ్యానికి అధినేతను చేయండి అని ఒక పండుని ఇచ్చాడు. మౌనివర్య, మాకింత మేలు చేసిన మీకు మేమేమివ్వగలము అన్నారు మహారాజు. అష్టాదశ వత్సరాల తర్వాత ఈ ప్రశ్నకు సమాధానం చెబుతాను. ఆ రోజు నేను అడిగింది మీరు ఇవ్వాలి అన్నాడు మౌని వేషధారి. మహాప్రసాదంగా ఇస్తాము అన్నారు రాజదంపతులు. ఆడిన మాట తప్పితే త్రికాలవేత్తలమైన మా ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది అన్నాడు మౌని. ఎంత మాట, సూర్యవంశ సంజాతులు ఆడి తప్పరు అన్నాడు రాజు. తనకు మొక్కిన వారిని మరొకసారి ఆశీర్వదించి గగనతలానికి ఎగిరిపోయాడు మాయాముని. ఎంత సంతోష వార్త వదినా! అయితే మా విక్రముడికి మేనత్తే కాకుండా అత్తగారివి కూడా కాబోతున్నావన్నమాట అంది ఆనందంగా అఖిలాండేశ్వరిని కౌగిలించుకొని మణిపుర మహారాణి మదాలసాదేవి. మణిపుర మహారాజు ఆనందవర్మ సహోదరి అఖిలాండేశ్వరి. ఆనందవర్మ మదాలసలకి ఒక్కడే ఒక్క కొడుకు విక్రమవర్మ. అఖిలాండేశ్వరికి ఘనంగా సీమంతోత్సవాలు చేయించి ఆమె ప్రసవించే వరకు కోసలలోనే ఉండిపోయింది మదాలస.
గ్రహాలన్నీ ఉత్తమ దశలో ఉన్నాయి. అయితే శనిదోష దృష్టితో శని వక్రించిన సందర్భంలో స్త్రీ శిశువుకు జన్మనిచ్చింది అఖిలాండేశ్వరి. అపురూప తేజంతో అలరారుతున్న ఆ బిడ్డకి చంద్రకాంత అని నామకరణం చేశారు. నిండు చంద్రుని పదహారు కళలు సంతరించుకొని చంద్రకాంత పెరుగుతోంది. ప్రపంచంలోని అందమంతా ముద్ద చేసి విధాత మలిచిన బంగారు విగ్రహంలా ఉంది ఆ తేజోరాశి. అయితే పదునెనిమిదవ సంవత్సరంలో చంద్రకాంతకి గండముందని జ్యోతిష్కులు చెప్పడంతో మహారాజు దంపతులు కలత చెందారు. మన్మధుడికి వికారం కలిగించే సౌందర్యంతో చంద్రకాంత పదునెనిమిది సంవత్సరాల అద్భుత సౌందర్యరాశి అయింది. విక్రమవర్మ చంద్రకాంతల వివాహానికి ఏర్పాట్లు జరుగుతూ ఉండగా అకస్మాత్తుగా ప్రత్యక్షమయ్యాడు ముని. తమకు సంతాన ప్రాప్తి కలిగించిన ఆ మహామునిని సాదరపూర్వకంగా ఆహ్వానించి అతిథి సత్కారాలు గావించి, మహాత్మా, మంచి సమయానికే వేంచేశారు. తమ ఆశీస్సుల వలన జనించిన చంద్రకాంతకి త్వరలోనే వివాహ మహోత్సవం జరగబోతోంది. అంతవరకు ఇక్కడే ఉండి ఆ దంపతులకు తమ అమోఘ ఆశీస్సులు అందించవలసిందిగా ప్రార్థన అన్నాడు వినయంగా మహారాజు సోమదేవుడు. ముని ఉలిక్కిపడ్డాడు. అంబా, ఎంత అపకారం జరుగుతోంది! రాజా, మేము సమయానికి రావటం మంచిదే అయింది అన్నాడు. ఏం మహాముని అలా సెలవిచ్చారు? ఈ పెళ్లి జరిగితే రాకుమారికి ప్రాణాపాయం ఉంది, అందుకే మేం వచ్చాం. అదీగాక యువరాణిని నేను వివాహం చేసుకోవాలని అంబ సంకల్పం. మీరా మహాముని? మీరు దత్తం చేసిన బిడ్డను ఆ రోజు మాట ఇచ్చావు, జ్ఞాపకం ఉందా? మేమేది కోరినా ఇస్తానని, సూర్యవంశ క్షత్రియులు ఆడి తప్పరని. కాని మునిశ్రేష్ఠ, తమరిలా కోరరాని కోరికను కోరతారనుకోలేదు. రత్నరాశులు రాజ్యాలు అడుగుతారనుకున్నాము. మహారాజు మాట పూర్తి కాకుండానే చివాన లేచాడు మునివేషంలో ఉన్న కాపాలికుడు. ఛ దుష్టుడా, ఇలా ఇచ్చిన మాట తప్పుతావనుకోలేదు. ఇందుకు ఫలితము త్వరలోనే అనుభవిస్తావు అంటూ నిప్పులు కక్కే కళ్ళతో పాదుకలు శబ్దం చేసుకుంటూ వెళ్ళిపోయాడు మాయాముని. అర్ధరాత్రి అకస్మాత్తుగా అంతఃపురంలో అలజడి ఆరంభమైంది. యువరాణి అదృశ్యమైపోయిందన్న వార్త దావానలంలా వ్యాపించింది. సోమదేవుడు అఖిలాండేశ్వరి ఆదుర్దాగా అంతఃపురం నుంచి యువరాణి చంద్రకాంత అంతఃపురానికి వచ్చారు. కావలివారు భయంతో గజగజ వణికిపోతూ నిలబడ్డారు. అమ్మా చంద్ర, ఎన్ని పూజలు చేసి ఎన్ని నోములు నోచో నిన్ను కన్నాము కదమ్మా, ఏమైపోయావు తల్లి అంటూ అఖిలాండేశ్వరి హృదయ విదారకంగా విలపిస్తోంది. ఇంతమంది కట్టుదిట్టమైన కావలి కాస్తుండగా యువరాణి వారు ఎలా మాయమయ్యారు? అప్పుడే అక్కడికి వచ్చిన మహామంత్రి వారిని ప్రశ్నించాడు.
మన్నించండి ప్రభు, మేము తమ ఆజ్ఞల ప్రకారము వెయ్యి కళ్లతో కావలి కాస్తున్నాం. అయితే అకస్మాత్తుగా ఆకాశం మీద ఓ నల్లని మేఘం ఆవరించుకుంది. దానితో పాటే చలిగాలి కూడా తీవ్రమైంది. క్రమంగా మేఘము మన యువరాణి వారి అంతఃపురంలోకి ప్రవేశించింది. ఆ మేఘం దాపులకి రాగానే మేము అచేతనులమైపోయాము. క్షణంలో ఆ మేఘము ఒక పెద్ద మాంత్రికుడి ఆకారం పొంది యువరాణి వారిని ఆకాశంలోకి ఎత్తుకొని పోయింది. చూస్తున్న మేము ఏమీ చేయలేక నిర్వీర్యులము అయిపోయాం. యువరాణి వారితో పాటు మేఘం కనుమరుగైపోయిన తర్వాత మళ్లీ లేచి నిలబడగలిగినాము అని బాధతో చెప్పారు. యువరాణి అంతర్ధానం విషయం తెలిసి ఆనందవర్మ, మదాలస, విక్రమవర్మ కోసలకి వచ్చారు. అఖిలాండేశ్వరి ఆవేదనకి రోదనకి అంతు లేకుండా పోయింది. ఆమె ఆరాటం చూసి కరిగిపోయాడు విక్రమవర్మ. అత్తయ్య గారు, మీరు ఆరాటపడకండి. చంద్ర సప్త సాగరాల నడుముగాని హిమాలయ శిఖరాగ్రములో గాని ఎక్కడ ఉన్నా తలలో పువ్వునైనా పసివాడకుండా తీసుకువచ్చే భారం నాది. లేకపోతే విక్రమవర్మ లేడనుకోండి అంటూ తల్లిదండ్రులకి మేనమామ మేనత్తలకు పాదాభివందనం చేసి వారి ఆశీస్సులతో బయలుదేరాడు. నా మాట వినవే బాలా, నిన్ను సకల ప్రపంచానికి రాణిని చేస్తాను. మనిద్దరము ఎవరి అడ్డు లేకుండా ఈ ఏడు సముద్రాల మధ్య సర్వసుఖాలు అనుభవిద్దాము అన్నాడు కపాల మాంత్రికుడు. ఛీ నీచుడా, పిరికి పందల మేఘరూపంలో నన్ను ఎత్తుకుని వచ్చి సకల ప్రపంచ వీరుడిలా బీరాలు పలకవద్దు. చేతనైతే నాతో కత్తి కలుపు, వీరుడివైతే జయించు, నా తల తీసుకో, లేకపోతే వీరమరణం పొందు. నీ ముందు మాత్రము మంగళసూత్రం కోసం తల వంచను అంది చంద్రకాంత. ఆగు, ఎంత పొగరే నీకు, చూడు నిన్నేం చేస్తానో అంటూ తన మంత్రదండాన్ని ముమ్మూరు ఆమె చుట్టూ తిప్పి జై కరాళి అన్నాడు. వెంటనే చంద్రకాంత ఎలుకుబంటిగా మారిపోయింది. తన మంత్రశక్తితో ఆమెను గొలుసులతో బంధించి వికటంగా నవ్వుతూ వెళ్ళిపోయాడు మాంత్రికుడు. కొండలు కోనలు దాటి వెళుతున్న విక్రమవర్మ ఒక ప్రదేశంలో ఆర్తనాదం విని ఆగిపోయి తన గుర్రాన్ని అటువైపుగా దౌడు తీయించాడు. ఒక ప్రదేశంలో ఒక తాపసిని పది మంది హింసిస్తున్నారు. బాధతో ఆ తాపసి ఆర్తనాదం చేస్తున్నాడు. మెరుపులా ఆ ధూర్తుల మీదకి ఉరికాడు విక్రమవర్మ. పులిలా గర్జిస్తూ కత్తి దూశాడు. వారితో ఘోరమైన పోరాటం గావించాడు. ఆ ఒక్కడే గదా మనల్నేం చేస్తాడు అనుకున్న వాళ్లల్లో ఒకరి చేతులు ఒకరి కాళ్ళు నరికాడు. వాళ్ళు ఇంకా రెచ్చిపోయి ఒక్కసారిగా ఎదురు తిరిగారు. అతని ఒక్క కత్తి అన్ని కత్తులకి సమాధానం చెప్పింది. ఆ దుష్టుల ఒంటి నిండా అయిన గాయాల నుంచి రక్తం కారుతోంది. వేళ్లు విరిగి, కాళ్ళు నరకబడి, ముక్కు తెగి, చెవిపోయి, తలలే తెగినవారుగాక మిగిలిన వారు పారిపోతూ తాపసి హృదయంలోకి శూలం విసిరారు. మరణబాధను అనుభవిస్తున్న తాపసి శరీరంలో నుంచి శూలాన్ని లాగాడు విక్రమవర్మ.
ఆఖరి శ్వాస విడుస్తూ ఆ తాపసి, బిడ్డ, నువ్వు నాకు చేసిన మహోపకారానికి ఈ సంచి మాత్రం నీకివ్వగలను. నీకు ఆపద సమయంలో ఈ సంచిని దులిపితే నీ ఆపద గడిచే సహాయం అందుతుంది అని ప్రాణం వదిలాడు. విక్రముడు ఆ తాపసికి అంత్యక్రియలు నిర్వహించి గుర్రం మీద ముందుకు బయలుదేరాడు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత అకస్మాత్తుగా రెండు పెద్ద వృక్షాలు బలమైన శాఖలతో ముందుకు వచ్చినట్లుగా అనిపించింది విక్రముడికి. చెట్టు నడవటం ఏమిటి? ప్రపంచంలో ఈ వింత ఎక్కడా కనపడలేదు, వినలేదు అనుకుంటూ ఉండగానే మరింత ముందుకు వచ్చి విక్రముణ్ణి ముట్టడించాయి. వాటి కొమ్మలు పైకి లేస్తూ క్రిందికి వాలుతూ విక్రముడి మీదకి యుద్ధానికి తలపడ్డాయి. ఆశ్చర్యం నుంచి తేరుకున్న విక్రముడు కత్తి దూశాడు. తనను చుట్టుముట్టిన కొమ్మలను ఖడ్గంతో తాకాడు. అయితే కొమ్మను తాకినట్లు కాకుండా లోహాన్ని తాకినట్టు ఖణేల్మనే శబ్దమైంది. అంతకంతకు శాఖలు అధికమయ్యి విక్రముణ్ణి ఎదుర్కొంటున్నాయి. విక్రముడు తన శక్తినంతా ఉపయోగించి ఖడ్గ విద్యలో తనకున్న పాటవాన్నంతా ప్రయోగించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. రెండు బ్రహ్మరాక్షసుల వంటి వృక్షాలతో పోరి అలసిపోయాడు. ఏ క్షణంలో అయినా తన ప్రాణం పోతుందని అనుకుంటూ తాపసి ఇచ్చిన సంచి దులిపాడు. వెంటనే రెండు నీలకాంతి మణులు క్రింద పడ్డాయి. తన కంఠాన్ని శాఖలతో ఉరివెయ్యాలని ప్రయత్నించినా ఆ వృక్షాల మీదకి ఆ రెండు మణులు విసిరేశాడు. బగ్గున మంట ఆకాశమంత ఎత్తున లేచి ఆ చెట్లు క్షణంలో బూడిద కుప్పలుగా మారిపోయాయి. విక్రముడు పోరాటం వలన తన వంటికి పట్టిన స్వేదాన్ని తుడుచుకుంటూ ముందుకు సాగిపోయాడు అశ్వం మీద. ఆగు వీరశేఖర, అకస్మాత్తుగా ఆ బూడిద కుప్పల్లో నుంచి మాట వినిపించింది. నీ వంటి మహావీరుడి కోసమే ఎదురు చూస్తున్నాం. మేము రాకుమారులమే. అయితే మహేంద్రుడి శాపవశాన ఇలా అయిపోయాం. కైలాసగిరి నుంచి హిమశిఖరాల మీద ప్రతి మహాశివరాత్రికి మంత్రజలాలు ప్రవహిస్తాయి. ఆ జలాలు మా మీద చిలకరిస్తే మా రూపాలు మాకొస్తాయి. ఆ పనికి నువ్వొక్కడివే సాధ్యుడివి. కానీ మీకు మహేంద్రుడు ఎందుకు శాపమిచ్చాడు అడిగాడు. ఆ విషయాలు నువ్వే తెలుసుకుంటావు. సాధించగలవా మంత్రజలాలు, పోగొట్టగలవా మా రూపాలు అనే మాటలు వినిపించాయి. అర్ధాంతరంగా అదృశ్యమైపోయిన నా ప్రియురాలు కోసం బయలుదేరాను. విక్రముడి మాట పూర్తి కాకుండానే, ఆ విషయం మాకు తెలుసు, ఆమె ఉన్న ప్రదేశము మాకు తెలుసు. మా శాపాలు మానితే నీ చంద్ర ఉన్న చోటు ఆమె అపహరించిన వాణ్ణి కూడా మేము ఎదిరించి నీకు సహాయం చేస్తాం. చేస్తావా మా పని, తీరుస్తావా మా శాపం అన్న మాటలు వినిపించాయి. మహానుభావులారా, నా ప్రాణం ఉన్నంత వరకు ప్రయత్నిస్తాను. జయించబడ్డానా మళ్ళీ దర్శనం చేసుకుంటాను, లేదా ఇదే తుది నమస్సులు అన్నాడు.
అమంగళాలు పలకకు వీరశేఖర, జయలక్ష్మి నిన్ను తప్పకుండా వరిస్తుంది. ఇదిగో మా శాపాలు రావటానికి కారణమైన గంధర్వ కన్యలు ఇచ్చిన శంఖం. ప్రమాదంలో ఇది పూరిస్తే నీకు సత్వర సహాయం అందుతుంది. క్షేమంగా వెళ్ళి లాభంగారా అన్న మాటలతో ఆ బూడిద కుప్పల సమీపంలో ఒక శంఖం ప్రత్యక్షమైంది. విక్రముడు గుర్రం దిగి శంఖం తీసుకుని కన్నుల కద్దుకొని ఆ బూడిద కుప్పలకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి అశ్వాన్ని అధిరోహించి ముందుకు సాగిపోయాడు. అశ్వము కొంత దూరం ప్రయాణించగానే అకస్మాత్తుగా వేగం తగ్గింది. ఎంతగా అదలించినా ముందుకు వెనకకు అడుగులు వేయసాగింది. అనుమానం వచ్చి విక్రముడు గుర్రం మీద నుంచి క్రిందకు దిగాడు. ఆ ప్రదేశాన్ని పరిశీలించాడు. అతని ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ముందు కొద్ది దూరంలో పొదలు, లతలు, తీగల చేత కప్పబడి ఒక అఘాతం కనిపించింది. గుర్రాలు తాము దౌడు తీసేటప్పుడు లయబద్ధంగా వినిపించే తమ గిట్టల చప్పుడిలో ఏమాత్రమూ అపస్వరం వినిపించినా గట్టి ప్రదేశం కాకుండా ఓటి నేల ఉంటే దౌడు నాపివేస్తాయి అన్న అశ్వహృదయం తెలిసినవాడు కనుక ఆ తుప్పలు తీగలు కత్తితో నరకగా లోపలి నుంచి ఒక విషాదభరితమైన రాగాలాపన వినిపించింది. మరి కొంచెంసేపు ఆ ఆర్తనాదము రాగాలాపన విని వెనక ముందులు ఆలోచించకుండా ఆ అఖాతంలోకి దూకేశాడు. ఆ దూకటము సరాసరి ప్రవహిస్తున్న జలరాశిలో పడిపోయాడు. ఆ జలరాశి అమిత వేగంతో ప్రవహిస్తోంది. అయితే వేగంగా ప్రవహించే జలంలో మొసళ్ళు ఉండవన్న మాట అబద్ధం చేస్తూ రెండు పక్కల నుంచి రెండు మొసళ్ళు వచ్చి విక్రముడు చుట్టుముట్టాయి. చుట్టూ తిరుగుతూ అలవోకగా విక్రము తన దేవీప్రసాద ఖడ్గంతో ఆ మొసళ్ల తోకలు తెగ్గొట్టాడు. అయితే రెండు ముసళ్ళు ఒక్కసారిగా విక్రముడిని కోరల మధ్య ఇరికించుకొని ప్రమాదంగా సుడులు తిరుగుతున్న జలరాశిలో ముందుకు ఉరికాయి. విక్రమ్ ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. వేగంగా ప్రవహించే నీటిలో ముసళ్ళు అవి నోటిలో ఉన్న తనను మింగకపోవటం. అలా ఎన్ని రోజులు ప్రయాణం చేశారో తెలియదు. చీకటి వెలుగు, చీకటి వెలుగు మధ్య విక్రముడు ఆ జలరాశిలో నుంచి ఒక్కసారిగా దూరంగా విసిరేయబడ్డాడు. కళ్ళు తెరిచి చూస్తే చుట్టూ అనంతమైన జలరాశి, సాగరఘోష, ఆకాశమెత్తున లేచిపడే తరంగాలు. ఆశ్చర్యం! అఖాతం వద్ద విన్న ఆర్తనాదం రాగమే ఇంకా వినిపిస్తూ ఉంది. తాను కొన్ని వేల యోజనాలు ప్రయాణం చేసినా ఇంకా ఆర్తనాదము మునుపటి కన్నా దగ్గరగా వినిపిస్తోంది. తను పడి ఉన్నది ఒక కోట గోడ దరిదాపుల్లో అని తెలుసుకున్నాడు. లేచి నిలబడి కాళ్ళు చేతులు ఝూడించాడు.
అన్ని యోజనాల దూరము కొన్ని రోజుల పాటు రెండు మొసళ్ల నోట్లో ఉన్న శరీరం మీద చిన్న గాయమైనా లేకపోవడంతో విక్రముడి ఆశ్చర్యాన్ని రెట్టింపు చేసింది. అంతలో రెండుసార్లు మెరిసింది. కళ్ళు మిరిమిట్లు గులిపాయి విక్రమవర్మకి. ఎదురుగా ఇద్దరు దివిజకాంతలు. ఎవరమ్మా మీరు? ఆశ్చర్య వినయాలతో అడిగాడు. నిన్ను ఇంత దూరము తీసుకొచ్చిన ముసళ్ళము. అదేంటి ఈ రూపాలు? అడిగాడు విక్రముడు. చెబుతాము. మేము నలుగురము గంధర్వ కన్యలము. చంప, రంభ, ప్రత్యూష, ప్రియంవద. మేము భూలోక విహారార్థం వచ్చినప్పుడు ప్రియంవద, ప్రత్యూషలు విజయి, విద్యానాథులను చూసి మోహించారు. వీరు వీరు ఇష్టపడ్డారు. అయితే సురపతి ఆస్థానంలో ఆ ఇద్దరు నర్తకీమణులు కావటంతో వారు సురపురి వెళుతూ వారిని చూడాలనుకుంటే శంఖం ఊదితే వస్తామని ఒక శంఖం ఇచ్చారు. వాళ్ల దురదృష్టవశాన ప్రత్యూష, ప్రియంవద ఇంద్రుని ఎదుట నాట్యం చేస్తూ ఉండగా ఆ ప్రేమికులు శంఖం ఊదారు. ఆ శంఖం శబ్దం వినటంతో నృత్యం చేస్తున్న ప్రత్యూష, ప్రియంవదలకి శృతిలయలు తప్పాయి. వెంటనే దేవేంద్రుడు తన దివ్య దృష్టితో అంతా తెలుసుకొని విజయ్, విద్యానాథులను కదలికగల మహావృక్షాలుగాను, ప్రత్యూష, ప్రియంవదలను ఈ సప్త సాగరాల మధ్య శిలా విగ్రహాలుగాను, ఆ విషయం తెలిసి తనకు చెప్పని కారణాన మా ఇద్దరిని మీరు చూపిన అగాధం వద్ద గల ప్రవాహ ఉధృతంలో మొసళ్లుగాను పడి ఉండమని శపించాడు. మేము ఆయన కాళ్లావేళ్లా పడి ప్రార్థించగా దేవతాంశ సంభూతుడైన మానవుడొకడు కొన్ని వేల సంవత్సరాల తర్వాత తన స్వకార్య సాధనకు వెళుతూ మీకు ఎదురైతాడు. అతని సహాయం వలన మీరు మీ శాపాలు పోగొట్టుకోగలుగుతారు. ఆ తర్వాత మీరు చేసే సహాయంతో అతను తన కార్యం సాధించుకుంటాడు అని సెలవిచ్చారు. అప్పటి నుంచి నీ రాక కోసము వాళ్ళంతా కళ్ళు చేసుకొని ఎదురు చూస్తూ ఉన్నాం. మానవీయ, నీ ఖడ్గ ప్రహారాలతో మా శాపాలు బాపావు. అలాగే మా ప్రత్యూష, ప్రియంవదల శాపాలు కూడా బాపితే విజయి, విద్యానాథుల శాపాలు అంతరించి వారికి మానవ శరీరాలు తిరిగి వస్తాయి. ఇంతకీ మీ ప్రత్యూష, ప్రియంవదలు ఎక్కడా? అడిగాడు విక్రముడు. వీరాగ్రణి, సప్త సాగరాలు పోటులో ఉన్నాయి. మరి కొంచెం సేపు ఆగితే ఆటులోకి వస్తాయి. అప్పుడు ఈ సజీవ విగ్రహాలు కనిపిస్తాయి. సజీవ విగ్రహాలేమిటి? అడిగాడు విక్రముడు. దేవేంద్రుడు ఆ ఇద్దరికి కంఠం దాకా శిలా విగ్రహాలుగా ఉండమని శపించాడు అంటూ ఉండగానే తూర్పు తెల్లబడింది. సముద్ర మధ్యంలో అలల తాకిడి ఒడ్డుకు చేరింది. అప్పుడు ఆ ప్రదేశము సమతలం కాగా రెండు స్త్రీ విగ్రహాలు కనిపించాయి. వీరాగ్రణి, నీ చంద్రను కపాల మాంత్రికుడు ఇదిగో ఈ కోటలోనే బంధించాడు. అయితే మా శాపాన్ని బాపే మంత్ర జలధారలు ఈశాన్య దిశన గల జలపాతంలో ఉదయ కిరణాలతో స్వర్ణజలాలుగా కనిపిస్తాయి. ఆ జలాలతో మాకు మా ప్రియులకు కూడా శాప విమోచనము ప్రత్యూష, ప్రియంవదలు చెప్పారు.
కాని ఈ లోహదుర్గ ప్రవేశము? ఆ విషయం మేం చెబుతాము అన్నారు చంపారంభలు. వారిద్దరూ విక్రముడి చేతిని పట్టుకుని ఆ నీటిలో ముందుకు సాగారు. బాలా, భేషాజాలకు పోవద్దు, ఈ ప్రదేశం నుంచి నిన్ను ముక్కంటి కూడా రక్షించలేడు అంటూ చంద్ర చేతిని పట్టుకోబోయాడు మాంత్రికుడు. చంద్ర గబాల్న అక్కడే ఉన్న కరాళీ విగ్రహం వెనకకు గెంతింది. ఈశాన్య దిశ జలరాశిలో పడ్డ విక్రముడు ప్రవాహ వేగానికి వచ్చి లోహదుర్గంలో మాంత్రికుడి ఆరాధనా మందిరంలో పడ్డాడు. ఛీ దుర్మార్గుడా, వదులు, పరకాంతను తాకిన నీ చెయ్యి. ఏయ్, అల్లరి చేయకుండా చెంతకు చేరవే పిల్ల అంటూ కాపాలికుడు ఆమెను అందుకోబోతే చంద్ర ఆ ప్రదేశమంతా అటు ఇటుగా తిరుగుతోంది. అప్పుడే అక్కడికి ప్రవేశించిన విక్రమ్కి చంద్ర కంఠస్వరం వినిపించింది. మరుక్షణము ఆమె మీద పడబోతున్న కాపాలికుని మీదకు దూకాడు. అలా ఉరకటంలో కాపాలికుని మంత్రదండము దూరంగా పడిపోయింది. దాన్ని అందుకోవాలని కాపాలికుడు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. అయితే కాపాలికుడు తన మంత్రశక్తుల్ని ప్రయోగించాడు. విక్రము శంఖం పూరించి తాపసి ఇచ్చిన సంచి దులిపాడు. మంత్రశక్తుల మధ్య పోరాటం ఓ వంక, కాపాలిక విక్రముల మధ్య మరొక వంక. క్షుద్రశక్తుల అధినేతగా కరాళి ఉత్సాహంగా తిలకిస్తోంది. అకస్మాత్తుగా కాపాలికుడు చంద్రని లాక్కొని తనకు అడ్డంగా పెట్టుకున్నాడు. అతని ప్రహారాలు తాకి విక్రమ్ శరీరం నుంచి రక్తం కారుతూ ఉంటే చంద్ర కళవళపడుతోంది. బావా, నా కర్మలో ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది, నువ్వు వెళ్ళిపో అంది. చంద్ర, మనిద్దరి జీవితాలే కాదు, మరికొందరి జీవితాలు కూడా నా విజయం మీద ఆధారపడి ఉన్నాయి. జయించానా అందరము జీవిస్తాం, ఓడిపోతే మన భవిష్యత్తు విధి చేతుల్లోనే అంటూ చంద్రకి సైగ చేసి అంబని మనసారా ధ్యానించి ఆమె దత్తమైన ఖడ్గంతో ఒక్కసారి గిర్రున తిరిగాడు. చంద్ర తల వంచింది. ఖడ్గం బలంగా తాకి మాంత్రికుడి శిరస్సు తెగి రక్తధారలతో దేవీ విగ్రహం పాదాల చెంతన పడింది. పెను శబ్దాలతో కరాళీ విగ్రహం పగిలింది. నరుడా, మెచ్చాను. క్షుద్ర దేవతారాధకుణ్ణి అంతం చేసి శాంతిని కాపాడావు అన్న మాటలతో పాటు ఇవిగో మంత్రజలాలు, వీటితో అందరి శాపాలు పోగొట్టు, నీ ప్రియురాలితో సుఖంగా వర్ధిల్లు అని దీవించింది కరాళి. విక్రము చంద్రతో పాటు నమస్కారం చేసి ఆ స్వర్ణ కలశాన్ని అందుకున్నాడు. విక్రము చంద్ర చంప రంభలతో గుర్రాల మీదుగా బయటకు వచ్చాడు. ప్రత్యూష ప్రియంవద శిలా విగ్రహాల వద్ద అశ్వవేగాన్ని తగ్గించి ఆ మంత్రజలాల్ని వారి మీద చల్లాడు. వారికి యథారూపం రాగానే గుర్రాల మీదకు తీసుకున్నారు. మళ్లీ పయనించాయి పంచకళ్యాణులు. బూడిద కుప్పల వద్ద ఆగి వాటి మీద మంత్రజలాలు చల్లగానే విజయి విద్యానాథులిద్దరూ తమ ప్రియురాళ్లతో సహా విక్రమవర్మకు కృతజ్ఞతలు తెలిపారు. చంప రంభలకు ఒక అశ్వాన్ని వదిలి చంద్ర విక్రములు నిజ రాజధాని వైపు సాగిపోయారు ఆనందంగా.
కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.